15 సంవత్సరాల బాలిక కడుపు నుండి కేజీన్నర జుట్టును తొలగించిన డాక్టర్ గంధం విశ్వనాథ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలానికి చెందిన 15 సంవత్సరాల బాలిక విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతుంటే బాలిక తల్లిదండ్రులు అమలాపురం పేరూరు వై జంక్షన్ వద్ద ఉన్న సాయి విశ్వాస్ ఆసుపత్రిలో చేర్పించారు. డాక్టర్ గంధం విశ్వనాథ్ బాలిక కడుపులో జుట్టు ఉన్నట్లు స్కానింగ్ ద్వారా గుర్తించి వెంటనే సర్జరీ చేసి కడుపులో ఉన్న కేజీన్నర జుట్టును తొలగించారు. బాలికకు వింత అలవాటు ఉండడంతో రహస్యంగా గత 3 సంవత్సరాలుగా తన జుట్టు తానే తింటుందని, 3 నెలలుగా తరచుగా వాంతులు రావడంతో బాలిక తల్లిదండ్రులు భయపడి ఆసుపత్రికి తీసుకెళ్లగా అసలు విషయం బయటపడింది. బాలిక పూర్తి ఆరోగ్యంగా ఉందని, త్వరలో డిశ్చార్జ్ చేస్తామని వైద్యులు గంధం విశ్వనాథ్ తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను doctor Vishwanath, MS general surgeon, advanced bariatric and laparoscopy and laser surgeon, Amalapuram Sai Vishwas hospitals. So నిన్న కాక మొన్న మన సాయి విశ్వాస్ ఎమర్జెన్సీ విభాగానికి 15 సంవత్సరాల బాలికని విపరీతమైన వాంతులతో, విపరీతమైన కడుపు నొప్పితో తీసుకురావడం జరిగింది. సో ఆల్మోస్ట్ 1 వీక్ 10 డేస్ నుంచి ఆ అమ్మాయికి రకరకాల మందులు వాంతులు తగ్గడానికి అన్నీ ఎంత వాడినా తగ్గకపోయేసరికి ఇంక డైరెక్ట్గా నేను ఎండోస్కోపీ చేయటం జరిగింది. ఎండోస్కోపీలో మొత్తం పొట్ట భాగం అంతా కూడా జుట్టు ఉండతో నిండిపోయి ఉండటం చూసి ఇది ఎమర్జెన్సీ ఆపరేషన్ చేయాలని చెప్పి వెంటనే ఆపరేషన్ థియేటర్కి తీసుకోవడం జరిగిందండి. సో ఆపరేషన్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ 25 సెంటీమీటర్లు ఇంటూ 8 సెంటీమీటర్స్ యొక్క జుట్టు ఉండని తొలగించడం జరిగింది. దాన్ని ట్రైకోబెజార్. ఇది సహజంగా రుపెన్జాల్ సిండ్రోమ్ are ట్రైక్లోటోమానియా ఉన్న వాళ్ళలో చూస్తాం. ఏంటి అంటే ఈ వ్యాధి లక్షణాలు ఉన్న పిల్లలు జనరల్గా వాళ్ళు ఎవరికి కంటికి కనపడకుండా ఎక్కడైనా జుట్టు కనపడినా లేకపోతే వాళ్ళ జుట్టే వాళ్ళు తినేయడం చేస్తూ ఉంటారు. జనరల్గా జుట్టు మన పొట్టలో అరగదు కాబట్టి అదంతా కూడా తర్వాత తర్వాత తీసుకున్న ఫుడ్ అన్నీ కలిపి పేరుకుపోయి ఒక పెద్ద ట్రైకోబెజార్ అంటే ఉండ కింద ఏర్పడుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ మన ఫొటోస్ కూడా చూసుంటాం. సో ఇలాంటిది ఆల్మోస్ట్ కోట్లల్లో ఒకళ్ళిద్దరికి చూస్తూ ఉంటాం మనం. సో సర్జరీ చేసిన తర్వాత అమ్మాయికి మళ్ళీ ఎటువంటి వాంతులు లేవు. సో ఈరోజు లిక్విడ్స్ అన్నీ అలౌ చేయడం జరిగింది. ఆరోగ్యంగా ఉంది, పూర్తి ఆరోగ్యంగా. త్వరలో నా అమ్మాయిని డిశ్చార్జ్ కూడా చేస్తాం. Thank you.